హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. పొద్దు పొద్దున్నే ఈ పొట్టేల దగ్గర ప్రదర్శనలు ఏంటో అనుకుంటారు. దీన్ని అయితే తీసుకొచ్చి నైట్ ఇక్కడే కడతామండి. అది పొద్దు పొద్దున్నే తీసుకెళ్ళేమో మరలా బయట కట్టాలి. బయటంతా ఊడ్చిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి అక్కడ కట్టి మరలా ఇక్కడ క్లీన్ చేసిన తర్వాత అప్పుడు నీళ్లు పట్టుకోవాలండి. దీన్ని తీసుకెళ్లకుండా అక్కడ నీళ్లు పట్టడం కుదరదు, అదంతా క్లీన్ చేసుకుంది. ఎందుకు ఈ తిప్పలక్క నీకు పొట్టేళ్ళు ఎందుకు ఇంటి దగ్గర అని అయితే కొంతమంది అనుకుంటూ ఉంటారు. ఒక్కొక్కరికి ఒక్కో ఇష్టం ఉంటుంది కదండి. అలాగే నాకు ఇలాంటి జంతువుల్ని పెంచడం అన్నా, నాకు ఇంటి దగ్గర పశువుల్ని పక్షుల్ని వీటిని చూసుకోవడం అన్నా చాలా ఇష్టం. గేదెలు మేకలు ఇలాంటివి పల్లెటూళ్ళలో కామన్ అండి. కానీ ఈ అలవాట్లు ఇప్పుడు ఎవరికీ ఉండట్లేదు. ప్రతి ఒక్కరూ కూడా ఇంటి దగ్గర చాలా ఇదిగానే ఉంటున్నారు. పశువుల్ని పెంచడం అనేది దూరంగా పెట్టి పెంచుకుంటున్నారు, కానీ ఇంటి దగ్గర అయితే ఇలా పెట్టి అయితే పెంచుకోవట్లేదు. మేము కూడా గేదెలు అలాంటివి అయితే బయట ఎక్కడో దూరంగానే కడతామండి. ఇది చిన్న పిల్ల, దీన్ని తీసుకెళ్ళి దూరంగా ఎక్కడో పెట్టలేం కదండి. మందలో నుంచే వచ్చింది ఇది, వీళ్ళమ్మ చనిపోయింది కాబట్టి. అందుకని ఇక చిన్న పిల్లని పెంచినట్టయితే పెంచుతున్నాము. ఒక్కొక్కరు ఒక్కో విధంగా మాట్లాడతారండి. ఇలా మేకల్ని గొర్రెల్ని పెంచుకోవడం ఎందుకంటే అందరికీ తెలిసిందే, కానీ నేను అందుకైతే అంగీకరించనండి. ఇది ఉన్న రోజులు ఇలాగే ఉంటుంది, పోతే దాని ఇష్టం. ఇక దేవుడు ఎప్పుడు దాన్ని ప్రాణం అనేది పోతుందో తెలియదు, కానీ బలవంతంగా దాన్ని ఏదైనా చేయడానికైతే మనసు ఒప్పుకోదు. నాకు ఇలాంటి జీవితమే ఇష్టం అండి. నా లైఫ్ స్టైల్ ఇలాగే ఉండాలని అయితే నేను ఎప్పుడూ కోరుకుంటాను. ఇలాంటి పశువులతోనూ పక్షులతోనూ చుట్టూరం ప్రాణులతోనే ఉండాలని అయితే నాకు అనిపిస్తుంది. ఇది వద్దు ఇంటి దగ్గర తీసుకెళ్ళిపోండి అంటే దీన్ని తీసుకెళ్ళిపోయి వేరే ఎవరికైనా ఇచ్చేయచ్చండి. కానీ దాన్ని పిల్లని పెంచినట్టయితే పెంచామండి. డబ్బాలో పాలు పోసి మరీ రోజు పచ్చమేత అలా ఇలా మరి పెడుతూ ఉంటే అదిగోండి అంత అయ్యింది. అది రోజు ఇప్పుడు చెవులన్నీ కూడా పోయేలా అరుస్తూనే ఉంటుంది. చిన్న పిల్లండి, అంత అయ్యింది. చేతుల్లో పెరిగింది. ఏదైనా కానీ చూస్తూ ఉంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. మన పిల్లల్ని ఎలా పెంచుతామో వాటిని అంతే. కాకపోతే వాటిని ఏమో దేవుడు వేరే తలరాత రాశాడు. ఇంకా గొర్రెపిల్ల పని అయిన తర్వాత మంచినీళ్ళు అయితే పట్టుకున్నానండి. బాటిల్స్ కూడా పట్టాను. ఇంకా బయట అంతా కూడా ఆల్రెడీ తుడిచేసుకున్నాను, లోపల నుంచి తుడిచేసాను. ఇంక బయట కళ్ళాపి చల్లాలి, ముగ్గు పెట్టాలి, ఇంకా గిన్నెలు తోమాలి. ఇలా ఒక్కొక్క పని అయితే రన్ అవుతూనే ఉంటుందండి. నో ఎండింగ్, ఓన్లీ పనులు చేయడమే. ఇంట్లో కూడా ఇదే యుద్ధం అండి రోజును. ఇంకా పిల్లల్ని అయితే నేను ఈ వీడియో మొన్న తీశాను కాబట్టి స్కూల్కి వెళ్తాం అలాంటివి ఏమీ లేవు, అప్పుడు పంపించలేదు. ఇంకా వాళ్ళని స్కూల్కి పంపించానంటే ఇంకా హడావిడిగా ఉంటుందండి. వాళ్ళని స్కూల్కి పంపుతాం, ఇంకా పనులు చేసుకోవడం, ఇదంతా కూడా చాలా పనిగా ఉంటుంది. ఎంత పని ఉన్నా కానీ రెండు చేతులే ఉంటాయి. ఆ రెండు చేతులతో 100 చేతులతో చేసినట్టయితే ఫీల్ అయిపోతూ చేస్తూనే ఉంటాము. మొట్టమొదటిగా ఆడవాళ్ళకి పనులన్నీ ఎవరు నేర్పించారా అనిపిస్తుందండి. ఒక్క రెండు చేతులే ఉంటాయి, కానీ ఎన్ని పనులు చక్కబెట్టుకుంటామో విచిత్రం అనిపిస్తుందండి. మనమే చేసామా అనిపిస్తుంది పని అంతా చేసిన తర్వాత వెనక్కి తిరిగి చూస్తే.
ఎంతో ఆనందంగా కూడా ఉంటుంది. చేతులు నొప్పి ఏమీ తెలియదండి ఆ పని ముందు. ఎంత అలసట ఉన్నా కానీ, ఎంత పని చేసినా కానీ ఆ పనే చూసి మురిసిపోతాం తప్ప మనం అలసిపోయిందైతే మనం అసలు గుర్తించనే గుర్తించము. దేవుడికి తెలుసండి ఎవరిని ఎలా సృష్టించాలో. ఆడవాళ్ళ చేతిలో ఇన్ని పనులు పెట్టాడో. ఈ పనులతో పాటు ఎక్స్ట్రా డ్యూటీస్ ఉంటాయండి. డ్యూటీలకు వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉంటారు. అసలు ఆడవాళ్ళు చేయని పని అంటూ ఉండదండి. పొలం పనులు చేస్తారు, వరి నాట్లు వేస్తారు, కోతలు కోస్తారు. అసలు పొలం పనులకి లెక్కే లేదండి. చేస్తూ చెప్తూ వెళ్ళాలి కానీ చాలా పనులు ఉంటాయి. పొలాల్లో చేసే వాళ్ళకైతే బాగా తెలుస్తుంది. ఆడవాళ్ళు ఎన్ని పనులు చేసినా కానండి శారీరకంగా మాత్రం చాలా బలహీనులు. అసలు ఏమీ ఆరోగ్యం విషయంలో అంత పట్టేమీ ఉండదండి. కానీ మానసికంగా అయితే చాలా బలవంతులు, చాలా స్ట్రాంగ్ అండి. చాలా ఇదిగా ఆలోచిస్తూ ఉంటారు, మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. అంటే మేము తీసుకోమా అని జెంట్స్కి అయితే కోపం వస్తూ ఉంటుందండి. చన్నీళ్ళకి వేడి నీళ్ళ సాయమని వేడి నీళ్ళే పోసుకోలేం కదండి, చన్నీళ్ళు అందులో కలుపుకోవాల్సిందే. అదేనండి ఆడవాళ్ళ మనసు. ఎంత ఎలాగంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ ఈమె మాట ఒకటి అందులో పడిందంటే అక్కడ కొంచెం సాల్వ్ అవుతుంది ప్రాబ్లం. అలా ఇంట్లో ప్రతి ఒక్కటి కూడా చూసుకుంటూ ఏ సమస్యనైనా పరిష్కరించుకోగలిగే శక్తి ఆడవాళ్ళకి ఇచ్చాడండి దేవుడు. అన్ని తెలివితేటలు బాగానే ఇచ్చాడు కానండి, మన జీవితం ఏమిటో ఇలా రెండిందాలుగా చేశాడు. అమ్మోళ్ళ దగ్గర ఎంత గారాబంగా పుట్టి పెరిగినా కానీ అక్కడ ఒక 20 ఏళ్ళు 25 ఏళ్ళు మాత్రమే ఉంటాము. అక్కడ ఎంత ఇదిగా పెరుగుతామండి చిన్నప్పటి నుంచి. కానీ అది మన సొంత ఇల్లు అవ్వదు, ఎందుకో తెలియదు. ఇంకొకళ్ళ ఇంటికి పంపించేస్తారు, వాళ్ళ ముక్కు ముఖం తెలియదు, అత్తారిల్లు అయిపోతుంది మనకి. ఇక అక్కడికి వచ్చి ఎంత పాతికిపోయినా కానీ మనం కోడలం కాబట్టి మన పొజిషన్ ఏంటనేది మనకు అనుక్షణం గుర్తు చేస్తూనే ఉంటుంది జీవితం. మనం ఏం చేయాలో ఏం చేయకూడదో అణువణువున ప్రతి క్షణం మన మనసు మనకు చెప్తూనే ఉంటుంది. ఎందుకంటే మన పోస్ట్ అక్కడ కోడలు కాబట్టి. కూతురు కూతురే, కూతురు అమ్మాళ్ళ ఇంటి దగ్గర ఏం చేసినా కానీ అంతా గారమేనండి. అమ్మ మెచ్చుకుంటుంది, నాన్న మెచ్చుకుంటాడు, తోడపుట్టిన వాళ్ళు మెచ్చుకుంటారు. మనం ఏం చేసినా కానీ అక్కడ మనం ఎందుకు పనికిరాని పని చేసినా కానీ గుడ్ వెరీ గుడ్ అనేస్తారు. కానీ మరి వేరే చోటకి వెళ్ళినప్పుడు అక్కడ మనం ఏం చేసినా చెల్లుద్దంటారా, వాళ్ళకి నచ్చుద్దంటారా? అసలు వాళ్ళ మనసులో గెలుచుకుని మనం జీవితాన్ని ముందుకు నడిపించాలంటే అసలు ఎంత కష్టపడాలండి. జీవితంలో అంతకు మించిన కష్టం ఏమీ ఉండదు. ఎదుటివారి మనసును గెలుచుకోవడం అనేది చాలా కష్టంతో కూడుకున్న పనండి. మనం ఏదో వాళ్ళ మనసులను గెలిచేయాలని అయితే ఏదో నటింపుకైతే నటించలేం కదండి. మనం ఎలా ఉంటామో అలాగే ఉంటేనే అది ఎదుటివారికి నచ్చుతుంది. అంతేగాని వాళ్ళని కావాలని మనం మన గ్రిప్లో పెట్టుకోవాలని మనం మన ఇష్టం వచ్చినట్టు చేస్తే ఎవరంతా తెలివి తక్కువ వాళ్ళు కూడా ఉండరులేండి. మన బిహేవియర్ని బట్టి మనం ఎలాంటి వాళ్ళమో ఏంటనేది ఒక అంచనా వేస్తారు. కోడలుగా వెళ్ళి అక్కడ ఎంత మంచిగా ఉండాలన్నా కానీ ఒక్కో అత్తగారు అయితే అసలు అగ్గిరవ్వలాగా మండిపడిపోతూ ఉంటుంది. ఏమీ ముట్టుకోనివ్వదు, ఏమీ చేయనివ్వదు, చేయకపోతేనేమో చేయలేదని పేరు.
ఇలా భరించే వాళ్ళు అయితే చాలామందే ఉన్నారులేండి. కోడలు ఎంత మంచిగా ఉన్నా కానీ అత్తగారు ఎప్పుడు కూడా అమ్మ అవదు అని అయితే ఒక సిస్టర్ కామెంట్ పెట్టింది. అదేవిధంగా అత్తగారు ఎంత మంచిగా ఉన్నా కానీ కోడలు ఎప్పుడు కూతురుగా కూడా చూడలేదేమోనండి. మరి అలా అయినప్పుడు ఇలా కూడా అవుతుందేమో కదా, రెండు కోణాల్లో ఆలోచించాలి. అది నిజమేలేండి. ఒక్కొక్క అత్తగారి దగ్గర మనం ఎంత మంచిగా ఉన్నా కానీ మనల్ని ఎప్పుడు కూడా దూరం పెడుతూనే ఉంటారు. ఒక్కొక్క కోడలు అత్తగారు ఎంత కలుపుకుందామన్నా కానీ ఆవిడ కూడా దూరం పెడుతూనే ఉంటుంది. ఇంకా తలరాతలే కలా రాసినప్పుడు ఇక మనం మాత్రం ఏం చేస్తామండి, మన జీవితం మీద మనం చూసుకోవడం తప్ప. కానీ కొంతమంది ఉంటారు, కూతురిని ఏ విధంగా ప్రేమిస్తారో అదేవిధంగా కోడల్ని కూడా ప్రేమిస్తారు. మా ఇంట్లో కూడా అంతేనండి. కూతుర్ని మీద ఎలాంటి ప్రేమ ఉంటుందో అత్తయ్యకి నా మీద కూడా అలాంటి ప్రేమే ఉంటుంది. తేడా ఏమీ తెలియదండి నాకు కూతుర్లకి కోడళ్ళకి. మా ఇంట్లో అయితే అలా ఉంటుంది పద్ధతి. ఇంకా అలాంటి అత్తయ్య నాకు దొరికినప్పుడు మరి నేను ఈ ఫ్యామిలీకి అయితే దాసోహం అయిపోతాను కదా. నన్ను అందరూ అదే విధంగా ప్రేమిస్తారు. కోడలుగా అయితే నన్ను ఎవరూ చూడరు. అసలు నా పోస్ట్ ఇక్కడ కోడలు అనేది మర్చిపోయాను. ఏంటక్క రోజు గోంగూరే కోస్తున్నావు తోటలోకి వచ్చానైతే మీరు అనుకోవచ్చు. తోటలాగానే ఉందండి, గోంగూర మొక్కలు అలా అలమేసుకున్నాయి. మరి ఏం చేస్తామండి, ఒక రోజు పప్పులో వేస్తున్నాను, ఒక రోజు పచ్చడి చేస్తున్నాను. ఈ రోజు మాత్రం రొయ్యల్లో వేసి చేద్దామనేసి కోస్తున్నాను. ఊరికనే పోనివ్వడం ఎందుకు, ఏదో ఒక కూర చేస్తే తింటారు కదా. ఒక్కో ఇంట్లో అయితే కోడల్ని నెత్తి మీద పెట్టుకుంటారు, కానీ ఒక్కో ఇంట్లో అయితే కాళ్ళతో తొక్కు పారేయడానికే చూస్తారు. తను ఎంత మంచిని కోరుకున్నా కుటుంబ విలువల్ని కాపాడుదామనుకున్నా కానీ ఆమెనైతే ఎవ్వరూ నమ్మరు, పట్టించుకోరు. మరి ఎందుకో తెలియదండి. మన ఇంట్లోనూ ఆడపిల్ల ఉంటుంది, కానీ వచ్చే ఆడపిల్లని మాత్రం మనం మన ఇంటి ఆడపిల్లగానే భావించము. తన ఇల్లు వదులుకుని తన వాళ్ళందరినీ వదులుకుని మన కోసం మన ఇంట్లోకి మనం ఎవరమో ఏంటో తెలియదైనా తాళి కట్టించుకున్న దానికి కట్టుబడిపోయి ఆ ఇంట్లో వాళ్ళందరూ నా వాళ్ళు అనుకుని వస్తుంది. భర్తతో సహా అందరూ పరాయి వాళ్ళే అయినా కానీ అక్కడికి వచ్చి కలిసిపోయి అందరినీ తన వాళ్ళని చేసుకుంటుంది. కానీ తనని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టేవాళ్ళు అయితే చాలామందే ఉంటారు. అలాంటి ఫ్యామిలీస్ చాలా ఉన్నాయండి. ఇలాంటి కోడళ్ళు కొంతమంది అయితే కోడళ్ళు చక్కగా చూసుకుంటున్నారు కదా మా అత్తగారు నన్ను అనేసి నెత్తెక్కేసి కిందకి దిగడానికి అస్సలు ససేమిరా ఒప్పుకోరండి. ఇక ప్రతిదీ ఇక తనకి అనుకూలంగానే ఉండడానికి, అనుకూలంగా మార్చుకోవడానికే చూస్తుంది. కానీ పెద్దవాళ్ళకి గౌరవిద్దాం, మర్యాద ఇద్దాం, అత్తయ్య, మామయ్య, మరుదులు, వదినలు వీళ్ళందరూ ఉంటారు కదండి. ఫ్యామిలీ అన్నాక ఎవరికి ఇచ్చే మర్యాద వాళ్ళకి, వాళ్ళ కట్టుబాట్లని ఏమాత్రం కూడా మనం దాటడానికి వీల్లేదండి. మనం ఎవరమో అక్కడికి వెళ్ళాము, మన ఇల్లు అయ్యింది అది. అంత మాత్రాన అక్కడ ఉన్నవన్నీ కూడా మన చెప్పు చేతుల్లో పెట్టేసుకుని మనం మనకు అనుకూలంగా మార్చుకోవాలనుకోవడం తప్పు కదండి. వాళ్ళు ఎప్పటి నుంచో అనాదిగా ఎన్నో ఆచారాలను సాంప్రదాయాలను పాటిస్తూ ఉంటారండి. అవన్నీ దొంగలో తొక్కేసినట్టు ఏ మాత్రం నాకు సంబంధం లేదన్నట్టు ఈవిడికి నచ్చినట్టు అమ్మాళ్ళ దగ్గర నేను ఈ విధంగానే ఉన్నాను, ఇక్కడ కూడా అదే విధంగా ఉంటానని అయితే నేను పట్టుకున్న కుందేలుకి ఒకటే కాలంటారు. ఇంకేం చేస్తారండి, నెత్తి నోరు కొట్టుకోవడం తప్ప. అలా బాధపడే అత్తమామలు అయితే చాలామంది లేకపోలేదు. ఇలాంటి కోడళ్ళు కొంతమంది ఉంటారు. ఇలా రకరకాల మనస్తత్వాలతో ఉంటారండి అమ్మాయిలు. అమ్మాయిలు అమ్మాయిలుగానే ఉండరు కదండి. పెళ్ళి అయిన తర్వాత ఒక ఇంటికి కోడళ్ళు అవుతారు. మనం అమ్మాయిలుగా ఉన్నప్పుడు మన అమ్మ నాన్న ఏం చేసినా సహిస్తారు. ఇక కోడలుగా ఒక ఇంటికి వెళ్ళినప్పుడు అన్నీ వాళ్ళు భరించడానికి వాళ్ళ దగ్గర ఏమైనా మనం ఏదైనా బాండ్ రాసి ఇచ్చామండి, మా అమ్మాయి ఇన్ని చేస్తుంది. ఈ మధ్యన ట్రోల్స్లో కూడా అవే చేస్తూ ఉన్నారండి. ఇవి చేసే ప్రతి దానికి ఒక్కొక్క కోటి పెంచుకుంటూ వెళ్ళిపోతున్నారు. అలాంటి వాళ్ళు కూడా లేకపోలేదు. అమ్మాయిలు ఎంత పెంకుగా ఉన్నా, ఎంత మొండిగా ఉన్నా, ఎంత మంచిగా ఉన్నా, ఎంత అణకువగా ఉన్నా అమ్మ నాన్న మనల్ని ఎంతో గారాబంగా పెంచుతారు. మనల్ని అన్నీ కూడా సహిస్తారు. మనం ఏం చేసినా కానీ బాగుంది బాగుంది అంటారు. లేదంటే మనం ముఖం మార్చేస్తాం కదా, మనల్ని ముఖం ఎంత కూడా చిట్లనివ్వరు అసలు. ముఖం షేప్ అసలు మారడానికి మన అమ్మ నాన్న అంగీకరించరు. అంత అపురూపంగా పెంచుతారు. ఒక 25 ఏళ్ళు, ఒక 20 ఏళ్ళు. కానీ వయసు వచ్చిన తర్వాత ఇంకా వేరే వాళ్ళ ఇంటికి ముక్కు ముఖం ఎవరో ఏంటో తెలియదు. కొంతమంది అయితే మనకి తెలియని సంబంధాలు వస్తాయి కాబట్టి అలా పంపించేస్తాము. మరి పెళ్లి మీద అంత నమ్మకం అండి మన పెద్దలకి. దాన్ని మనం కాపాడుకోవాలంటే అక్కడ మనం ఎలా ఉండాలో అలాగే ఉండాలి. ఏ నమ్మకంతో మన తల్లిదండ్రులు మనకి ముక్కు ముఖం తెలియని వాళ్ళ చేతిలో మనల్ని పెడుతున్నారు? అన్నీ ఆలోచించకుండానే పెట్టేయరు కదండి. ముక్కు ముఖం తెలియకపోయినా వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటనేది ఒక అంచనా వేసే మనల్ని వాళ్ళ చేతిలో పెడతారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళని మనం చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. అలాగే మనల్ని వాళ్ళు కూడా చూసుకుంటారు.
చూసుకో.
కాకపోతే వాళ్ళని పుచ్చుకుని అయితే వేలాడలేం కదండి. మనకు కట్టబెట్టిన ఆయనతోటి మన బ్రతికేదో మనం బ్రతకాలి. ఒకవేళ మనల్ని మంచిగా చూసుకున్నారనుకోండి, జీవితాంతం వాళ్ళకి దాసోహం అయిపోవద్దు.
అయి.
అయిపోవద్దు అంటున్నావు ఏంటక్క అని అనుకుంటున్నారా? అయిపోమనే చెప్తున్నానండి. అంత మంచిగా చూసే వాళ్ళకి మనం నెత్తి మీద ఎక్కి కూర్చోకుండా మనం కోడలం కాబట్టి ఎలా ఉండాలో అలాంటి కండిషన్స్ అన్నీ మనం పెట్టుకుని హద్దులు ఏమి మీరకుండా ఉంటేనే కదండి కోడలుగా మనం ఆ పోస్ట్కి న్యాయం చేసినట్టు. చూసి వెళ్ళిపోతున్నారా? ప్లీజ్ లైక్ చేయొచ్చు కదండి. Thank you for watching.